పద్దెనిమిది పంతొమ్మిది మార్చికి మూడు లక్షల డెబ్బై ఐదు వేల రెండు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు అప్పుంటే పన్నెండు జూన్ రెండు వేల ఇరవై నాలుగుకి తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల ఐదు వందల యాభై ఆరు కోట్ల రూపాయలు అప్పు చేసే పరిస్థితికి వచ్చారు. అదే అధ్యక్ష, అక్కడ హెడ్డింగ్స్ వారిగా మీరు చూస్తే గవర్నమెంట్ డెప్ డెట్ వచ్చి నాలుగు లక్షల ముప్పై ఎనిమిది వేల రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లు, పబ్లిక్ అకౌంట్ లయబిలిటీస్ ఎనభై వేల తొమ్మిది వందల పద్నాలుగు కోట్లు, కార్పొరేషన్స్ యొక్క డెట్ రెండు లక్షల నలభై ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై ఏడు కోట్లు, సివిల్ సప్లైస్ కార్పొరేషన్ మొన్న అప్పులు చేసిపోతే ఇప్పుడు ఆ అప్పులు ఏం చేయాలని అర్థం కాకుండా అవస్థపడే పరిస్థితికి వచ్చాం, దగ్గర దగ్గర ముప్పై ఆరు వేల కోట్లు. పవర్ సెక్టర్ లో డ్యూస్ అవన్నీ చూస్తే ముప్పై నాలుగు వేల రెండు వందల అరవై ఏడు కోట్లు. అవుట్ స్టాండింగ్ డ్యూస్ ఏజెన్సీస్ అన్ని కాంట్రాక్టర్లకి అన్ని దిక్కుల అప్పులు పెట్టేస్తే ఒక లక్ష పదమూడు వేల రెండు వందల నలభై నాలుగు కోట్లు. ఎంప్లాయీస్ వాళ్ళ యొక్క ప్రావిడెంట్ ఫండ్ కూడా ఉపయోగించేశారు ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల ఎనభై కోట్లు. Non contribution to sinking fund, all these things చూస్తే పదకొండు వందల తొంభై ఆరు. మొత్తం చూసినప్పుడు అధ్యక్ష తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల ఐదు వందల యాభై ఆరు కోట్ల రూపాయలు అప్పులు పెట్టెళ్లారు. కడాన నేను ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వాన్ని కూడా ఇలాంటి ప్రభుత్వాన్ని చూడలేదు. కానీ కడాన దశ సెంట్రల్ గవర్నమెంట్ వేరియస్ స్కీమ్స్ ఇస్తారు, సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్ ఉంటాయి. ఏ ప్రభుత్వం అయినా తెలివైన ప్రభుత్వం అవి కూడా సింక్రనైజ్ చేసుకుని సమర్థవంతంగా ఉపయోగిస్తాం. తొంభై మూడు ప్రోగ్రాములు ఉంటే తొంభై మూడు ప్రోగ్రాములు కూడా డిఫంక్ట్ అయిపోయినాయి. ఏం చేశారంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డబ్బులు పంపిస్తే వీళ్ళు మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకుండా చేయడం, వాళ్ళు పంపించిన డబ్బులు కూడా వాడేయడం, ఆ డబ్బులు కూడా వాడేస్తే రెండోసారి ఇన్స్టాల్మెంట్ ఇవ్వకుండా వాళ్ళు ప్రొసీజరే మార్చారు. ఆ ప్రొసీజర్ ఎంతవరకు పోయారంటే దిశ, నేను మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు మొన్న వెళ్తే జేజేఎం బాధేస్తుంది అధ్యక్ష, తపనేస్తుంది, కోపం వస్తుంది, సభ్యత అడ్డం వస్తుంది. ప్రధానమంత్రి గారు ఒకటి ఆలోచించారు. ఆయన ఆలోచన జల్ జీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇంటికి కొళ్ళాయి ద్వారా సస్టైనబుల్ సోర్సెస్ నుంచి వాటర్ ఇవ్వాలని, అమృత్ ద్వారా పట్టణాల్లో ప్రతి ఇంటికి సస్టైనబుల్ వాటర్ రిసోర్స్ నుంచి ట్యాప్ ద్వారా వాటర్ ఇవ్వాలని. ఈ రెంటికి నలభై ఐదు పర్సెంట్ వాళ్ళు డబ్బులు ఇచ్చారు. మనం నలభై ఐదు పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం, పది పర్సెంట్ బెనిఫిషరీస్ పెట్టుకోవాలి.